నమస్తే అండి, నా పేరు నరేష్ కుమార్, Shankarpalli Seva foundation ప్రెసిడెంట్. ఈరోజు యావత్ భారతదేశం అంతా మన సనాతన ధర్మంలోని పండుగల్లోని భాగంగా హోలీ పండుగ జరుపుకుంటున్న అందరు కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు మనం ఏదైతే ఆనందంగా కేరింతలు కొట్టుకుంటూ చిన్న నుంచి పెద్ద వరకు హోలీ పండుగ ఎలా అయితే చేసుకుంటున్నామో, భవిష్యత్తులో అంటే ఈ క్షణం నుంచి నా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్రకృతి ప్రేమికులు, దేశభక్తులు, దైవభక్తులు, సనాతన ధర్మాన్ని ఆరాధించే పరితపించే హృదయాలున్న మనుషులు ఉంటారండి. వాళ్ళ కోసం నేను చేస్తున్న వీడియో. ఈరోజు హోలీ పండుగ ఎట్లయితే చేసుకుంటున్నామో, భవిష్యత్తులో దేశం కోసము, మన సాంప్రదాయం కోసము, హిందూ ధర్మ సనాతనం కోసం ప్రాణాలు ఇచ్చిన వీర శివాజీల వంశస్థులే కాకుండా ఇంకా ఎంతో మంది దేశభక్తులు మన దేశాన్ని కాపాడడానికి తమ ఆస్తులను, ప్రాణాలని సర్వం త్యాగం చేసిన వాళ్ళందరికీ నేను Shankarpalli Seva foundation నుంచి శతకోటి వందనాలు. ఇక నుంచి బ్రదర్, మనము దేశాన్ని పాలించి అభివృద్ధి చేస్తామని చెప్పి వచ్చే రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, సీఎంలు, వీళ్ళందరూ అనుకున్నంతగా పరిపాలించడం లేదని మన అందరికి తెలుసు. అయినా మనం ఓటేస్తున్నాం. ఒక షాప్కి వెళ్తే ఈ కూరగాయలు ఎట్లున్నాయి, ఇది బాగలేదని ఇంకోటి, ఈ షర్టు బాగలేదని ఇంకోటి, అంటే టెంపరరీ ఒక పూట భోజనానికి ఒక వన్ ఇయర్ వాడుకునే షర్టుకే మీరు ఇంత ప్రాధాన్యత ఇస్తే, మరి దేశం బాగుండాలి, ప్రజలు బాగుండాలి, భావితరం యువత బాగుండాలనే ఉద్దేశంలో మనం ఎలాంటి రాజకీయ నాయకులు ఎంచుకుంటున్నాము, ఎలాంటి వారికి ఓటేస్తున్నాము, ఎట్లా ఉండాలండి? ఇలాంటి వాళ్ళక ప్రతి గ్రామంలో విగ్రహాలు ఉంటాయి. వాళ్ళు అశోకులాకే చెట్లు నాటించలేరు, ధర్మసత్రాలు కట్టించలేరు, శ్రీకృష్ణ దేవరాయల మాదిరిగా ఆలయాలు కట్టించలేరు, గుళ్ళు కట్టించలేరు, బళ్ళు కట్టించలేరు. కానీ వాళ్ళకు విగ్రహాలు, వాళ్ళకు జేజేలు కొడతాం మనం. ఒక్కసారి సిగ్గనిపించాలి మనకు కూడా. ఎందుకంటే కళ్ళతోటి చూసుకుంటా గుడ్డి వాళ్ళకంటే కళ్ళు కనిపించని చెప్పి అనుకోవచ్చు. మరి మనకు కళ్ళుండి కూడా దృష్టి లోపమా మనసు లోపమా అనేది మీరందరూ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. shivaji కొడుకు ధరంవీర్ సంభాజీ మహారాజు అతని స్ఫూర్తి, దేశభక్తి, ధర్మం కోసం నా దేశము, నా ధర్మము, మతం మారా, నీ ఆశలొద్దు, నువ్వే నా మతంలో కుమారు, మీకు ప్రజాస్వామ్యంలో జీవించే హక్కు కల్పించే సనాతన ధర్మం మా హిందూ ధర్మం రా ఈడియట్ అని ముఖం మీద కొట్టినట్టుగా చెప్పేసిండు. ఎంత ధర్మబద్ధంగా అతని నలభై రోజులు చిత్రహింసలు పెట్టిన తీరు, వీడియోలు, వార్తలు, సినిమా చూసి చలించిపోతుర్రు, అబ్బా అబ్బా అని బాధపడుతున్నారు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, యువతదే గొప్ప ప్రాధాన్యత ఉంటుంది. మన భారతదేశంలో యూత్ ఉన్నంత ఇంకెవ్వరు లేరు ఈ ప్రపంచంలోనే అని మన గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ కూడా యువత కోసం, పిల్లల కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటారు. మనం ఏం చేయాలి ఈ క్షణం నుంచి? మీరు ఈ హోలీ పండుగ సందర్భంగా ఈ మధ్యనే అతని వర్ధంతి కూడా చేయడం జరిగింది ప్రపంచవ్యాప్తంగా.
నెక్స్ట్ ప్రతి గ్రామంలో chhatrapati shivaji వీరులతో పాటు ధరంవీర్ సంభాజీ విగ్రహం పెట్టేంత వరకు ప్రతి బొట్టు పెట్టుకునే హిందూ, దేవుళ్ళకు మొక్కే ప్రతి హిందూ, సనాతన ధర్మం కోసం ఆరాధించే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ విగ్రహాలు పెట్టి వాళ్ళ పేరిట పండుగలు చేయాలి మనం. chhatrapati maharaj పండుగ, సంభాజీ పండుగ, భగత్ సింగ్ పండుగ, అల్లూరి సీతారామరాజు పండుగ, సుభాష్ చంద్రబోస్ పండుగ, లాల్ బహదూర్ శాస్త్రి భారత ప్రధానిగా చేసి ఆరు వేల డబ్బులతో సీటు దిగిన గొప్ప రాజకీయ నాయకుడు అండి. అలాంటి వాళ్ళ విగ్రహాలని అసలు మన దేశంలో ఎక్కడన్నా ఎవరికైనా కనిపిస్తున్నాయా? ఎవ్వరికి లేవు. మన కళ్ళ ముందు లీడర్ అయి కోట్లు సంపాదించి వేల కోట్లకు మంచిగా ఆస్తులు సంపాదించుకున్న వాళ్లకు విగ్రహాలు ఉంటున్నాయి. కానీ దేశం కోసం, సనాతన ధర్మం కోసం ప్రాణాలు ఇచ్చిన దేశభక్తులకు కానీ ఇలాంటి గొప్ప చక్రవర్తులకు విగ్రహాలు లేవు, ఏం లేవు. కాబట్టి ఇది బాగా ఆలోచించవలసిన సోదరులారా, మీరందరూ కూడా ఈ దేశభక్తుల విగ్రహాలు పెట్టడానికి ఊరూరా పూనుకోవాలి. ఈ మధ్యనే మా శంకర్పల్లి మండలంలో సంకపల్లిలో కూడా chatrapati shivaji విగ్రహం పెట్టాలనుకుంటున్నారు ఆ యూత్. ఎవరన్నా ఛత్రపతి శివాజీకి సంబంధించిన దాతలు ఉంటే ఆ ఊరికి హెల్ప్ చేయాలని చెప్పి ఆ యువత కోరుకుంటున్నారు, నా దృష్టికి తీసుకొచ్చారు. నేను కూడా నా వీడియోల ద్వారా ఒక ప్రయత్నం చేస్తున్నా, ఇంకా కూడా చెప్పే ప్రయత్నం చేస్తా. ఛత్రపతి మహారాజ్ కి జై, మేరా భారత్ మహాన్. ఈ వీడియో దేశభక్తుల కోసం పది మందికి షేర్ చేసి ఆదరిస్తారని చెప్పి కోరుకుంటున్నాను.